హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నా, ఎంతో ప్రాణ నష్టం జరుగుతున్నా, ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి యాజమాన్యాలలో అదేవిధంగా డ్రైవర్లలో మార్పు రాకపోవడం అనేది చాలా విచారకరం. నిన్న తెల్లవారుజామున Kurnool సమీపంలో జరిగినటువంటి ఈ వేమూరు ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు ప్రమాదంలో దాదాపు 21 మంది చనిపోయినట్లుగా అఫీషియల్గా బయటకు వచ్చింది. అయితే ఈ ప్రమాదం జరగడానికి కారణాలు ఏంటి? ముఖ్యంగా ప్రత్యక్ష సాక్షులు కానీ, అదేవిధంగా బస్సులో ప్రయాణించిన వ్యక్తులు కానీ, అదేవిధంగా దొరికినటువంటి డ్రైవర్ కానీ, అదే సమయంలో అక్కడి నుంచి వెళ్తున్నటువంటి కొంతమంది చెప్పిన సమాచారం ప్రకారం నిజంగా పూర్తిగా ఇది నిర్లక్ష్యంతో జరిగిన పని. బస్సు ఒక బైక్ను యాక్సిడెంట్ చేసిన తర్వాత దాదాపు 330 మీటర్ల ముందుకు వెళ్ళింది. అంటే బస్సు ఎంత వేగంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. అలాగే ఈ ప్రమాదం జరగడానికి మెయిన్ కారణం బైక్. ఆ బైకును గుద్దిన తర్వాత ఆ బైక్ వెళ్ళి ఆ బస్సు కింద తగిలింది. అదే సమయంలో బస్సుకు సంబంధించినటువంటి డీజిల్ ట్యాంక్ సంబంధించినటువంటి ఆ క్యాబ్ ఊడిపోవడం, ఆ తర్వాత డీజిల్ బయటకు రావడం, అదే సమయంలో బైక్ను గుంజుకు వెళ్తున్నప్పుడు అంటే లాక్కెళ్తున్న సమయంలో వచ్చినటువంటి ఆ స్పార్క్ వల్ల మంటలు చెలరేగాయి. ఇది గమనించినటువంటి డ్రైవర్ బస్సును ఆపి వెనక్కి వచ్చి చూస్తే అప్పటికే కాస్త మంటలు అంటుకుంటున్నాయి. ఆ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి బస్సులో ఉన్నటువంటి సెకండ్ డ్రైవర్ను లేపి అతన్ని తీసుకొని ఇతను బయటకు వెళ్ళిపోయాడు. కానీ అదే సమయంలో బస్సులో ఉన్నటువంటి జనాలకి అంటే ఏదో అరుపులు కేకలు వినబడుతున్నాయని కొంతమంది లేవడం కానీ, ఆ బైక్ యాక్సిడెంటో లేకుంటే టైర్ ఏదో పేలిందనుకుని కొంతమంది లేచి చూసేసరికి అప్పటికే పొగలు కమ్ముకుంటున్నాయి. కొంతమంది బస్సు అద్దాలని పగలగొట్టి, అంటే ఆ బస్సులో ఉన్న వ్యక్తులు చెప్తున్నారు, బస్సు అద్దాలని చేత్తో బలంగా గుద్దడం వల్ల కొన్ని పగిలిపోతే కొంతమంది బయటకు దూకారు, సేఫ్ అయిపోయారు. గాఢ నిద్రలో ఉన్నటువంటి కొంతమంది లేచేసరికి ఇంకా ఫైర్స్ ఎక్కువైపోయాయి. ఆ సమయంలో వాళ్ళు ఆ ఊపిరాడక కొంతమంది చచ్చిపోతే, కొంతమంది బయటకు దూకే క్రమంలో అంటే బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో ఎక్కడ కూడా డోర్లన్నీ బిగుసుకుపోయి వాళ్ళు బయటకు రావడానికి ఛాన్స్ లేకుండా దానిలోనే దాదాపు 21 మంది సజీవ దహనం అయిపోయారు. అయితే ఈ ఫైర్, ఈ ట్రావెల్ బస్కు ఫైర్ వెనకాల అసలు కారణం, ఇంత ఫైర్ ఎందుకు జరిగింది, అసలు కారణం డీజిల్ ట్యాంక్ సంబంధించినటువంటి అక్కడ ఆ స్పార్క్ రావడం అంటుకోవడం ఒకటైతే, ఇంత భారీ ప్రమాదం జరగడానికి రెండో కారణం ఏంటంటే ఈ బస్సులో 400 కొత్త మొబైల్ ఫోన్లని తీసుకెళ్తున్నారు. అవి లగేజీ క్యాబిన్లో పెట్టి తీసుకెళ్తున్నారు.
అయితే ఎప్పుడైతే ఆ బైక్ స్పార్క్స్ రావడం, కింద అంటుకోవడం, స్లోగా అంటుకుంటున్న సమయంలో ఆ వేడికి ఆ 400 ఫోన్లకు సంబంధించినటువంటి బ్యాటరీలు ఒక్కసారిగా పేలడం. ఎందుకంటే బ్యాటరీస్ లిథియంతో తయారవుతాయి కాబట్టి, అదేవిధంగా వాటిపైన ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కాబట్టి ఆ హీట్కి వెంటనే అవి అంటుకోవడం, ఒక్కసారిగా పేలడంతో ఆ ప్రమాదం ఎక్కువైపోయింది. ముఖ్యంగా లగేజీ క్యాబిన్ పైన ఉన్న ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక్కసారిగా మంటలు అంటుకోవడంతో వాళ్ళు బయటపడే ఛాన్సే లేకుండా పోయింది. అప్పటికే కొంతమంది దిగే ప్రయత్నం చేస్తున్నా కూడా ఈ బ్యాటరీస్ ఒక్కసారి పేలడంతో అందరు కూడా దాదాపు 21 మంది అందులోనే కాలి బూడిదయ్యే పరిస్థితికి వచ్చింది. అయితే ఈ 400 ఫోన్లను తీసుకెళ్ళడానికి వీళ్ళకి ఎవరు అనుమతి ఇచ్చారు? ఇక్కడ చూస్తే ఈ డ్రైవర్లు ఎవి తీసుకెళ్ళాలి, ఎవి తీసుకెళ్ళకూడదు కూడా తెలియదు. ఎందుకంటే దాదాపు 400 మొబైల్ ఫోన్లు తీసుకెళ్తా ఉంటే ఒక్కసారి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ 400 బ్యాటరీలు అంటుకుంటే పరిస్థితి ఏంటని వాళ్ళు ఒక్కసారి కనుక ఆలోచించుంటే ఇవాళ ఈ రేంజ్ ప్రమాదం జరిగేది కాదు. కనీసం ఒకరో ఇద్దరు కన్నా ఏమైనా ప్రమాదం జరిగేది కానీ ఆల్మోస్ట్ సేఫ్ అయిపోయేవారు. ఎందుకంటే ఆ బ్యాటరీలు ఒక్కసారిగా పేలడంతో ఒక విస్ఫోటం జరిగింది అక్కడ. అందుకే వాళ్ళు ఒక పెద్ద ఆటం బాంబు పేలినట్టు పేలడంతో అక్కడ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఒక్కసారిగా వాళ్ళు అంటుకున్నాయని చెప్పేసి స్థానికంగా అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది చెప్తున్నారు. అందులోనూ బస్సు నుంచి బయటకు దుంకిన వాళ్ళు కూడా అదే విషయం చెప్తున్నారు. ఇప్పుడు చూస్తే ఈ బస్సు మొత్తం కాలిన తర్వాత చూస్తే ఎన్నో ఫోన్లు వాటికి సంబంధించినటువంటి కాలిపోయినవి అవన్నీ బయటపడ్డాయి. అయితే ఇక్కడ మెయిన్ ప్రమాదం ఆ ఫోన్ల వల్ల జరిగింది. మరి ఆ ఫోన్లను తీసుకుపోవడానికి వీళ్ళకి అనుమతి ఎవరిచ్చారు? ఇలా కకృతి పడి వీళ్ళు ఎవ్వి లోపల పెట్టినా కూడా తీసుకెళ్తారా? ఇక మరొక విషయం ఏంటంటే, పోలీసులు అనుమానిస్తున్న విషయం ఏంటంటే, ఈ లగేజీ క్యాబిన్లో ఒక డెడ్ బాడీ ఉందంట. మరి ఆ డెడ్ బాడీ దాంట్లోకి ఎట్లా వచ్చింది? ఇప్పుడు ఆ లగేజీ క్యాబిన్ పైనంతా గ్రిల్స్ ఉంటాయి. ఆ గ్రిల్స్ నుంచి ఒకవేళ కాలింది అనుకుందాం, కాలినప్పుడు ఆ గ్రిల్స్ నుంచి ఆ శవం కింద చెట్ల పడుతుంది. ఇదే అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఒక శవం, ఒక డెడ్ బాడీ దాంట్లో ఉందంట. అంటే ఈ డ్రైవర్లు ఎంత ప్రమాదకరంగా మారిందంటే వాళ్ళు డబ్బుల కోసం కకృతి పడి ఎంత దారుణానికైనా ఒడిగడుతున్నారని చెప్పడానికి ఈ Kurnool శివార్లో జరిగినటువంటి ఈ బస్సు ప్రమాదం పెద్ద ఎగ్జాంపుల్. అదేవిధంగా ఈ ట్రావెల్స్ బస్సులకు సంబంధించినటువంటి వ్యవహారం ఎలా ఉంటుందంటే, ఎక్కడో పటాన్చెరులో కానీ, కూకట్పల్లిలో కానీ, లేదంటే ఇటు మన మియాపూర్లో కానీ ఈ బస్సు స్టార్ట్ అవుతుంది. ఈ స్టార్ట్ అయిన బస్సు మియాపూర్ నుంచి వీళ్ళు జూబ్లీ బస్ స్టాండ్ ఏరియా వరకు లేదంటే లక్డీ కపూల్ వరకు వచ్చేసరికి చాలా టైం తీసుకుంటుంది. దాదాపు 10:30 11 అవుతుంది. ఈ 11 గంటలకి వీళ్ళు లకిడికపుల్కి వచ్చి లకిడికపుల్ నుంచి మిగతా ప్రయాణికులను ఎక్కించుకొని వాళ్ళు తెల్లవారుజామున వాళ్ళు బెంగళూరుకి వెళ్ళిపోవాలనే వేగంగా నడిపిస్తుంటారు. అంటే మీరు గమనించండి, దాదాపు 140-150 కిలోమీటర్ల వేగంతో వెళ్తారనేది మనం ఆ ట్రావెల్ బస్సులో కూర్చుంటే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు మియాపూర్ నుంచి లక్డీకాపూల్కి వచ్చేయడానికి 2-3 గంటల టైం తీసుకుంటుంది. ఇక అక్కడి నుంచి ఒక్కటే కొట్టుడు, ఇక రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి. దాదాపు 150 నుంచి 180 కిలోమీటర్ల వేగంతో వెళ్ళిన బస్సులు కూడా చూసాం. అయితే ఈ సమయంలో ఏమైనా అడ్డుగా వస్తే కంట్రోల్ అవ్వడం చాలా చాలా కష్టం. ఒకవేళ బ్రేక్ మీద కాలు పెట్టినా కూడా దాదాపు 30 సెకండ్స్ టైం తీసుకుంటుంది అది ఆగడానికి మనం. అంటే ఈలోపు గుద్దేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. అలా వీళ్ళు గమ్యస్థానాన్ని తొందరగా చేరుకోవాలనే ఉద్దేశంతో దాదాపు గంట 2 గంటల ముందే మనం అనుకున్న సమయానికి వెళ్ళాలనే ఉద్దేశంతో వేగంగా వెళ్ళడం వల్ల భారీ యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అయితే నిపుణులు ఏం చెప్తున్నారంటే దాదాపు 60 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో వెళ్ళిన బస్సును బ్రేక్ వేస్తే దాదాపు 3 సెకండ్స్ అంటే 3-4 సెకండ్లలో బ్రేక్ మీద కాలుబడి అది కంట్రోల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా 100 నుంచి 150 కిలోమీటర్ల వేగంగా వెళ్ళే బస్సును కనుక మనం బ్రేక్ చేయాలంటే దాదాపు 30 సెకండ్స్ టైం పడుతుంది. ఈ 30 సెకండ్స్ టైంలో ఎంత ప్రమాదం జరుగుతుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. ముఖ్యంగా యాజమాన్యాలు కూడా వీళ్ళని కంట్రోల్ చేయరు. ఎందుకంటే డ్రైవర్లు దొరకడమే మహా ఎక్కువ. అలాంటప్పుడు వీణేమన్నా మనం గట్టిగా మాట్లాడామనుకో, బెదిరించామనుకో, నువ్వు ర్యాష్ డ్రైవ్ చేస్తున్నావని చెప్పినామనుకో, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు రేపటి నుంచి రారు, డ్రైవర్ దొరకడు. అందుకే వాళ్ళను బ్రతిమలాడుకోనో బుదరగించుకోనో వాళ్ళతోని పనులు చేయించుకుంటూ ఉంటారు. అలా ఈ డ్రైవర్లు కూడా యాజమాన్యం కూడా కఠినంగా వ్యవహరిస్తలేదు కాబట్టి వీళ్ళకు విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది. కాబట్టి డబ్బులకు కకృతి పడి వీళ్ళు ఇలా మొబైల్ ఫోన్ కానీ, అంటే ఆ ప్రయాణికులు ఏం తీసుకొస్తున్నారు అనేది ఎంక్వైరీ చేయకుండా ఏదైతే ఆ లగేజీ క్యాబిన్లో ఎవి పడితే అవి పెట్టేసి ఆ తర్వాత ఇలాంటి యాక్సిడెంట్లు జరిగినప్పుడు వాటి వల్ల ప్రమాదం ఇంకా ఎక్కువగా అయ్యి ప్రాణ నష్టం కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంది. కాబట్టి నిజంగా ఈ ప్రైవేటు ట్రావెల్కి సంబంధించినటువంటి యాజమాన్యాలు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఇలా నిర్లక్ష్యం చేసుకుంటూ పోతూ ఉంటే ఎంతోమంది జీవితాలు వాళ్ళ రోడ్ల మీద పడుతున్నాయి, వాళ్ళ నమ్ముకున్న కుటుంబాలు ఎటు కాకుండా పోతున్నాయి. మరి ప్రభుత్వాలు కూడా ఇలాంటి ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సుల యాజమాన్యాలను పిలిచి మాట్లాడడము, లేదంటే వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవడము. ఎందుకంటే ఈ బస్సుకు దాదాపు 15 చలన్లు ఉన్నాయంట. మితిమీరి వేగంతో పోవడం కానీ, అన్పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేయడం కానీ, సిగ్నల్స్ కూడా జంప్ అయినట్టు ఈ బస్సు పైన చలాన్లు ఉన్నాయని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. మరి ఇన్ని జరిగినా కూడా అధికారులు ఎందుకంత నిర్లక్ష్యం చేశారనేదే ఇక్కడ ప్రశ్న. అయితే ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని ఆయా ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సులు ఫిట్గా ఉన్నాయా లేదా, ఆ బస్సుల పైన ఎలాంటి చలాన్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రోడ్డు రవాణా సంస్థ పైన ఉంది.